గొర్రెలకు జీవము కలుగుటకు, సమృద్ధిగా కలుగుటకు నేను వచ్చి తిని. దొంగ దొంగతనము, హత్య, నాశనము కలగచేటకు వచ్చును, కానీ మరి దేనికి రాడు? మరి ప్రభు అయితే ఆయన బిడలైన వారి జీవితములో ప్రతి అవసరం తీర్చగలడండి. ప్రతి అక్కర. అదే ఇశ్రాయేలు ప్రజలు అడిగారు, ఇంతమందికి అరణ్యములో పోషించగలడా, ఇయ్యగలడా, ఆహారం ఇవ్వగలడా, మరి మాంసం ఇవ్వగలడా, ఎక్కడి నుంచి? అవును, దేవుడు తన బాహు చాపాడు, తన బాహువు తోడుగా ఉంచి ఆకాశాన్ని విప్పి పట్టజాలని. ఇంకో విధంగా చెప్పాలంటే ప్రతి దినం 40 ఏండ్లంట వస్త్రాలు మాయలేదు, మరి నలిగిపోలేదు, దేవుడి కాలు వాయలేదంట, పాతగిలిపోలేదు. 40 years ఒక దినం అంటే అద్భుతం వేరే సంగతి, 2 దినాలు కాదు, 40 సంవత్సరాలు మన్నా కురుస్తూనే ఉంది. వారికి కావాల్సిన ఆహారం లభించినట్లుగా బైబిల్లో చూస్తున్నాం. ఎంత గొప్ప దేవుడు అండి. నీ జీవితంలో నీ అవసరత కొంచెమే, కానీ నీకు నువ్వు చేయవలసినవి ఎంతో ఉండొచ్చు, నీకు వచ్చే రాబడి కొంచెమే ఉండొచ్చు, లేదా నీకున్న ఉన్నది కొంచెమే కావచ్చు, కొద్దిగే కావచ్చు. నువ్వు కట్టవలసింది, నువ్వు చేయవలసింది, నువ్వు ఎదుర్కొనేవి, నీ సమస్య, నీ కష్టం చాలా ఎక్కువగా పెద్దగా ఉండొచ్చు. కానీ దేవుడు ఏంటి తెలుసా, నువ్వు అడిగిన దానికంటే ఎక్కువ ఇస్తాడు ఆయన. ఊహించిన వాటికంటే బలమైన కార్యాలు చేయగలడు. అయితే మనం చేయవలసింది ఒకటి, ప్రతి దినం, ప్రతి క్షణం, ప్రతిరోజు కూడా, ప్రతి అక్కరలో, ప్రతి ఇబ్బందులు, ప్రతి శ్రమలో, కష్టములో, మనకు కలిగే ప్రతి విధమైన వ్యాధి, బాధ, భయాలలో ఎటువైపు చూడాలా? యేసు వైపు చూడాలంట దేవుని యొక్క వాక్యం అంటుంది. అలా కనుక చేసినట్లయితే అవును, దేవుడు సమస్తము నీకు చేయగలడు పిల్లరా. దేవుని యొక్క వాక్యంలో కనుక గమనించినట్లయితే కీర్తన గ్రంథంలో ఒక మాట ఉంది పిల్లరా, 145:15 వచనాన్ని చూద్దాం, అందరం కూడా చూద్దాం. 145:15 వచనాన్ని కనుక గమనించినట్లయితే దేవుని యొక్క వాక్యంలో సర్వజీవుల కన్నులు నీ వైపు చూచుచున్నవి. అవును పిల్లరా, సర్వజీవులంట, మానవుడే కాదు, ఆఖరికి పిచ్చుకలు, కాకులు, వాటన్నిటిని ఎవరు పోషిస్తున్నారు? దేవుడు. దేవుని యొక్క వాక్యం అంటుంది, దేవుడే అంట సర్వజీవుల కన్నులు నీ వైపు చూచుచున్నవి, తగిన కాలమందు నీవు వారికి ఆహారం ఇచ్చుదు. ఆహారం ఇస్తాడు ఆయన, వస్త్రాలు ఇస్తాడు, నీకు కావలసిన ఆర్థిక సహాయం, నీ అప్పుల్లో, నీ కష్టంలో, నీ భర్త మార్పు కలగజేస్తాడు, నెమ్మదిస్తాడు, నీ కలిగే ప్రతి వ్యాధి భయాన్ని తొలగిస్తాడు. సర్వజీవుల కన్నులు నీ వైపు చూచుచున్నవి. చూడండి, సహజంగా ఓ ఇంట్లో కనుక ఎవరైనా పనిచేసే పనివారు ఉంటే వారు ఏం చేస్తారంటే ఆ పనివారు యజమానుని వైపు చూస్తారు, యజమానురాలు వైపు చూస్తారు.
అంటే ఏమైనా అప్పుడప్పుడు ఉదయకాలం పని అయిపోగానే అమ్మా ఏమైనా ఉందా అమ్మా అంటే వారి కన్నులు ఎటువైపు ఉంటాయి అంటే యజమానుల వైపు ఉంటాయి, యజమానురాలు వైపు ఉంటాయి. అమ్మా ఏమైనా పాత వస్త్రాలు ఉన్నాయమ్మా, లేదా ఏమైనా ఆహారం ఉందా, ఏమైనా పచ్చడి ఉందా అమ్మా, ఏమైనా ఫలాంది ఉందా అమ్మా, ఇస్తావా తల్లి అని అడిగి తీసుకుని వెళ్తారు. కానీ మన దేవుడైతే తన గుప్పిలి విప్పి సర్వజీవుల యొక్క కన్నులు నీ వైపు చూచుచున్నవి, తగిన కాలమందంట నీవు వారికి ఆహారం ఇచ్చెదవు. అవును, ఆహారాన్ని ఇస్తాడు ఆయన. మనకు కావలసిన ప్రతి ఒక్కరి అవసరత తీర్చగల దేవుడు. కాబట్టి నీవు నేను లైవ్ చూస్తున్న మనందరి జీవితంలో ఎటు మన కాన్సన్ట్రేషన్ ఉండాలంటే యేసు వైపే చూడాలా. చాలాసార్లు ఏమవుతామంటే కలవరము చెంది భయపడి అపవాది పెట్టే కలవరాలు భయాలు చూచినప్పుడు చింతించుతాం, దిగులు చెందుతాం, భయపడిపోతాం, ఆగిపోతాం, సాగలేం. కానీ యేసు వైపు చూచిన ప్రతి వారి జీవితంలో అద్భుతాలు జరుగుతాయి పిల్లరా. వారి జీవితంలో గొప్ప కార్యాలు చూస్తారు, వారు అనుకున్న కార్యం వారి జీవితంలో పొందగలరు. ఇక్కడ అంటాడు, తగిన కాలమందు నీవు వారికి ఆహారం ఇచ్చదు. కనుక ఆ ప్రభు వైపే చూడ్డానికి ప్రయత్నించాలా. దేవుని యొక్క వాక్యంలో చూద్దామండి. ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయము ఒక వచనాన్ని చూద్దామండి. 8వ వచనాన్ని కనుక చూస్తే, అల్ఫా you ఒమేగాయు నేనే, అనగా ఆది అంతము నేనే, వర్తమాన భూత భవిష్యత్ కాలంలో ఉండువాడని నేనే అని సర్వాధికారియగు దేవుడు నాకు ప్రభు సెలవిచ్చుచున్నాడు. ఆది ఆయనే, అంతం ఆయనే. నీ రక్షణ పొందిన దినము నుంచి నువ్వు ఎటువైపు చూడాలా? నువ్వు అభిషేకించబడిన దినము నుంచి ఎటువైపు చూడాలా? నువ్వు ప్రభుని ఆరాధిస్తున్నావు, స్తుతిస్తున్నావు, ప్రార్థిస్తున్నావు అంటే ఎటువైపు చూస్తున్నట్టు అర్థం? యేసు వైపే చూస్తున్నట్టు అర్థం. అవును ప్రియులరా, ఇక్కడ అల్ఫా ఒమేగా నేనే, ఆది అంతము నేనే, భూత వర్తమాన భవిష్యత్ కాలములో ఉండువాడని నేనే. అవును, ప్రభు అన్ని కాలాల్లో ఉన్నాడు, నీతోనే ఉన్నాడు, ఆయన నీలోనే ఉన్నాడు, నిన్ను నడిపిస్తున్నాడు కూడా, నీ ముందు నడుస్తున్నాడు. నీకు కావలసిన అవసరతలు అక్కర్లన్నీ కూడా తీర్చగలడు. అద్భుతముగా ఆయన హస్తములో నుంచి సమృద్ధిగా నీకు ఇవ్వగలడు. నీ జీవితంలో నీ శరీరంలో ఉన్న వ్యాధిని స్వస్థపరచగలడు, నీకు నెమ్మదిని సమాధానము కలగచేయగలడు. ఇక్కడ అంటున్నాడు, ఆల్ఫాయు ఒమేగాయు నేనే, ఆది అంతము నేనే, భూత వర్తమాన భవిష్యత్తు కాలములో ఉండువాడని నేనే. గతములో ఉన్నాడు, ఇప్పుడు ఉన్నాడు, ఇంకా ఎప్పుడు కూడా నీతోనే ఉంటాడు. సజీవుడైన సర్వశక్తిగల దేవుడు, చనిపోయి మృతుల్లోంచి తిరిగి లేచిన సర్వాధికారి. సర్వాధికారి వైపు నీ కన్నులు ఎత్తి చూడాలా, నీ మనస్సు పూర్తిగా అతని వైపు అంటే దేవుని వైపు చూడాలా. ఆ ప్రభు వైపు ఎప్పుడైతే మనం చూస్తామో మన అవసరతలు అక్కరలు అన్నీ తీర్చబడతాయి ప్రియులరా. మరి ఇక్కడ చూస్తే యెషయా గ్రంథంలో ఒక మాట ఉంది ప్రియులరా. దేవుని యొక్క వాక్యములు గనక మనం గమనించినట్లయితే యెషయా గ్రంథం 17వ అధ్యాయం 8వ వచనాన్ని చూద్దామండి. 17:8, మానవులు తమను సృజించిన వాని వైపు చూతురు, వారి కన్నులు ఇశ్రాయేలు యొక్క దేవుని, ఇశ్రాయేలు యొక్క పరిశుద్ధ దేవుని లక్ష్య పెట్టును. ఇక్కడ చాలా చక్కగా అంటాడు, మానవులు ఎటు చూడాలా, ఎటువైపు చూడాలా? రాజుల వైపా, అధికారుల వైపా, డబ్బు గల వారి వైపా, లేని వారి వైపా? ఇవి కొంత కొంత మనకు మనం అనేక సార్లు కలవరపడి చూస్తాం. కానీ ఎటువైపు చూడాలంట? మానవులు తమ్ము సృజించిన వాని వైపు చూతురు. యేసు వైపు చూస్తే సిగ్గుపడవు, యేసు వైపు చూస్తే దిగులు చెందవు. యేసు వైపు చూచిన మరుక్షణమే నీ జీవితంలో, నీ శరీరంలో స్వస్థతను చూస్తావు, నెమ్మదిని చూస్తావు, నీ అవసరతల అక్కరలు అద్భుతంగా తీర్చటమును చూస్తావు. అందుకే చూడండి, బైబిల్ కనుక చూస్తే ఒక దినాన మరి కానాను విందుకు తీసుకెళ్ళినప్పుడు ద్రాక్షరసం అయిపోయింది. మరి తల్లి వచ్చయ్యా ద్రాక్షరసం అయిపోయిందంటే అందరు అక్కడ ద్రాక్షరసం అయిపోయింది అన్నప్పుడు ప్రభు అంటాడు, ఈ వీటిలో ఉన్న ఈ నీళ్లను తీసుకొని ఇవి అక్కడున్న ప్రధానికి ఇమ్మన్నప్పుడు, ఆ ప్రధానికి ఇచ్చినప్పుడు మొదటగా మంచిది పోసి జనులు మత్తుగా జబ్బు రసం పోస్తాను, నువ్వేంటి ఇంతకు ముందు జబ్బు రసం పోసావు, ఆ తర్వాత మంచిది ఇస్తున్నవేంటి అంటే దేవుడు తన మహిమను బయలుపరచినట్లుగా చూస్తున్నాం. అంటే అక్కడ అక్కర అవసరత, అంటే వారి యొక్క ఇబ్బందిలో తల్లి అంటుంది, అయ్యా ఇక్కడ ద్రాక్షరసం అయిపోయింది, నాతో నీకేం పని, నా సమయం ఇంకా రాలే, సమయం ఇంకా రాలేదని చెప్పి ఆ తదుపరి ఆ పనివారితో మీరు వెళ్ళి ఇప్పుడు ముంచిన ఆ నీళ్లు ముంచిన వాటిని తీసుకెళ్ళి ఎవరైతే ఈ ప్రధాని, ఈ పెండ్లికి పిలువబడ్డ ఈ ప్రధాని ఎవరైతే వారికి ఇవ్వని చెప్పినట్లుగా చూస్తాం. దాని రుచి చూసినప్పుడు చాలా బాగుందంట. ఏంటయ్యా, అవును అందరూ మత్తుగా ఉన్నప్పుడు మరి జబ్బు రసాన్ని పోసి అందరూ మరి మత్తుగా ఉన్నప్పుడు తర్వాత అలా చేస్తారే, నువ్వేంటి మంచిది ఉంచుకొని ముందు చెడ్డది ఇచ్చావేంటి, జబ్బు రసం ఇచ్చావేంటి అంటే ఈ సూచక్రియ వారికి అర్థం కాలే, ఈ మహత్కార్యం అర్థం కాలే. ఈ అద్భుత రీతిగా ప్రభు నీళ్లను ద్రాక్షరసంగా తీర్చి వారి అవసరత వారి అక్కర తీర్చినట్టుగా చూస్తాం. యేసు వైపు చూచినప్పుడు తన మహిమ నీకు చూపిస్తాడు, మీ జీవితంలో అద్భుతము చేస్తాడు, లేనిది ఉన్నట్టుగా చేస్తాడు, నీళ్లు ద్రాక్షరసంగా మార్చబడినట్టుగా చూస్తున్నాం. ఇక్కడ మానవులు తాము సృజించిన వాని వైపు చూతురు, వారి కన్నులు ఇశ్రాయేలు యొక్క పరిశుద్ధ దేవుని లక్ష్య పెట్టునంట. మనం ఇటువైపు చూస్తున్నాం, దేన్ని చూస్తున్నాం? ఒక దినాన యేసు ప్రభు దగ్గరికి మరి యాయూరు అనే ఒక వ్యక్తి వచ్చాడు. మరి ప్రభు దగ్గరికి వచ్చి అడుగుతున్నాడు, అయ్యా నా కుమార్తె ఇంకా చనిపోలే, చావ సిద్ధంగా ఉంది, ఇంకా కొంచెం బాధలో ఉంది, నువ్వు రావాలయ్యా, నువ్వు వచ్చి నా కుమార్తెను బాగు చేయాలా. ప్రభు అక్కడ ఉన్నాడు, నిలబడ్డట్టుగా చూస్తున్నాం. అంతలో ఒక స్త్రీ వచ్చింది, రక్తస్రావ స్త్రీ, ముట్టుకొని స్వస్థపరిచి ఆమె సాక్ష్యం తీసుకొని ఈ విధంగా అయిపోయే లోపల చాలా టైం అయిపోయింది.
ఈ యాయీరు కూడా తనతోనే ఉన్నాడు. యాయీరు అధికారి, యాయీరు మరి సమాజం మంది అధికారి వచ్చి అడిగి బతిమిలాడి మరి అక్కడే ఉన్నట్టుగా చూస్తున్నాం. కొంతమంది ఇంటి నుంచి వచ్చారు, అయ్యా మరి నీ కుమార్తె చావసిద్ధం కదా, అయిపోయింది, ఇక పదా నువ్వు వెళ్ళిపోలే, మనమందరం వెళ్ళిపోదాం పదా అని చెప్పినప్పుడు మరి యాయిరు అలా కలవరపడుతున్న సమయంలో ప్రభు అంటున్నాడు కదా, వారు చెప్పిన మాటలు యందు లక్ష్యముంచక, ప్రభు అంటున్నాడు, భయపడక నమ్మిక మాత్రం ఉంచు. That meaning అంటే దాని అర్థం ఏంటంటే నా వైపు చూడు, యేసు వైపు చూడాలా. అంటే మన పరిస్థితుల్లో, మన కష్టంలో, అంటే మనం మించిపోయింది, ఇప్పుడు సమస్య మించిపోయింది, అంటే ఇక అయిపోయింది, అక్కడ ఇక నిరీక్షించడానికి కూడా నిరీక్షణ లేదు. మరి ఏదో బ్రతికి ఉంది, ఇంక కొంచెం కొనతో ఊపిరితో ఉంటే యేసు ప్రభు అద్భుతాలు చేశాడు కనుక అద్భుతాలు అలా చేస్తాడేమో అనుకున్నాడు ఈయన. అంతవరకే తెలుసు, యాయిరు అనుకుని ఉండవచ్చు. మరి ఆ తర్వాత ఇలాగ అయిపోయింది అన్నప్పుడు కలవరపడి అతను పరిగెత్తుకుని వెళ్ళలే. ప్రభు అంటున్నాడు కదా, వారు చెప్పిన మాటలు ఎందు లక్ష్యం ఉంచక, అంటే మన పరిస్థితులు, మన కష్టాలు, మన ఇబ్బందుల వైపు లక్ష్యముంచక, వాటి వైపు చూడక, వాటిని చూచి కలవరపడక, భయపడక యేసు వైపు లక్ష్యం ఉంచాలా, యేసు వైపు చూడాలా. ఎప్పుడైతే అలాగా ఇంటి నుంచి వారు వచ్చి ఆ మాటలు చెప్పారో, ఆ యాయిరు మాత్రం తన విశ్వాసాన్ని కొనసాగించే యేసు వైపు చూచాడు. తన ఇంటికి వెళ్ళాడు, యాయిరు ఇంటికి వెళ్ళాడు, అందరినీ బయటికి పంపించాడు. అందరు గొల్లుగా ఏడుస్తున్నారు. అందరినీ వెళ్ళి పేతురు, యోహాను, యాకోబులు, తన తల్లిదండ్రులు అందరు లోపలికి వెళ్ళి ఆ చిన్నదాన్ని చూచి, చిన్నదాన తలి తాకిమి, చిన్నదాన లెమ్ము అని చెప్పగానే వెంటనే ఆ చిన్నది లేచి బ్రతికినట్లుగా చూస్తున్నాం. ఎంత గొప్ప కార్యం అండి. మానవులు తాము సృజించిన వాని వైపు చూతురు, వారి కన్నులు ఇశ్రాయేలు యొక్క దేవుని, పరిశుద్ధ దేవుని లక్ష్య పెట్టును. నువ్వు ఎప్పుడైతే యేసు వైపు లక్ష్యం ఉంచుతావో, యేసు వైపు చూస్తావో, అంటే చూడకుండా అపవాది ఏం చేస్తుందంటే గలిబిలి చేస్తుంది, కలవర పెడుతుంది, భయపెడుతుంది, సమస్య మించిపోయింది ఇంకా జరగదు అని ఒక కోణంలోకి తీసుకెళ్తుంది. మరి ఇక్కడ చూస్తే యాయిరింటి దగ్గర నుంచి వచ్చి వాళ్ళు అదే మాట్లాడుతున్నారు, అయ్యా ఇంకంత అయిపోయింది, ఇంక నువ్వెందుకు శ్రమ పెడతావు బోధకుని, నువ్వు వచ్చేసాయి. అప్పుడు ప్రభు అంటాడు, వారు చెప్పిన మాటల యందు లక్ష్యముంచక నా వైపు చూడు, యేసు వైపు చూడు. యేసు వైపు చూస్తున్న మరుక్షణం అద్భుతమే. మరి నీ జీవితంలో స్వస్థత కలుగుతుంది, నెమ్మది కలుగుతుంది, నీ పరిస్థితులన్నీ మారిపోతాయి. ఇలా చూస్తున్న మీ జీవితంలో అటువంటి కార్యము జరుగునుగాక. మరి నీ విరిగిపోయిన నీ జీవితాన్ని తిరిగి కట్టగలడాయన, పడిపోయిన నీ జీవితాన్ని లేవనెత్తగలడాయన, బలహీనమైన నీ జీవితాన్ని బలపరచగలడాయన. అందుకే నా కుమారుడా, క్రీస్తు యేసు నందున కృపచేత బలవంతుడవు కమ్ము. ఒకవేళ విరిగిపోయావా, నలిగిపోయావా? మరి ఆర్థిక ఇబ్బందుల, నెమ్మది లేదా? మరి హృదయం కలవరం చెందుతున్నావా? సమస్యలు జ్ఞాపకం చేసుకుంటావా? ముందుకు సాగలేకపోతున్నావా? ఆత్మహత్య చేసుకుంటే బాగుండు, చనిపోతే బాగుండు, ఎందుకు ఈ జీవితం, ఎందుకు నా జీవితం అంతా ఇలా సమస్యలు కష్టాలు అని దిగులు చెందుతున్నావా? ఇంకా ఇల్లే కట్టుకోలేదా? ఇంకా మందిరమే లేదా? ఒకవేళ నువ్వు అనుకున్నది ఇంతవరకు ఏ అద్భుతాన్ని చూడలేకపోయినావా? అయితే ప్రభు వైపు నువ్వు ఎప్పుడైతే చూస్తావో దేవుని కార్యాలు చూడగలవు ప్రియులరా. ఇదే 19వ అధ్యాయం, యెషయా గ్రంథం 19వ అధ్యాయము 22వ వచనాన్ని కనుక చూస్తే, యెహోవా వారిని కొట్టును, స్వస్థపరచవలనని ఐగుప్తులను కొట్టును, వారు యెహోవా వైపు తిరగగా. అంటే తిరిగి ఆయన వైపు ఎప్పుడైతే చూస్తామో మనల్ని క్షమిస్తాడు ఆయన, మనల్ని స్వస్థపరుస్తాడు ఆయన, మనల్ని బాగు చేస్తాడు ఆయన. ఇక్కడ యెహోవా వైపు తిరగగా ఆయన వారి ప్రార్థన అంగీకరించి వారిని స్వస్థపరచును. అవును ప్రియులరా, నీ కష్టములు, నీ శ్రమలు, నీ ఇబ్బందులు, కొంతమంది ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని ఇబ్బందులు వచ్చినా యేసు వైపు చూడరు ప్రియులరా, ఆయన వైపు చూడరు. ఎన్ని ఇబ్బందులు రాని, ఎన్ని శోధనలు, ఎన్ని కష్టాలైనా కలగని, అంటే ఏమవుతారంటే యేసు దేవుని వైపు చూడరు, అంటే ప్రభు వైపు చూడరు. మరి ఎప్పుడైతే మనం అలా మన జీవితం ఉంటుందో ప్రభు వైపు ఉంటామో కలవరము చెంది భయపడతా ఉంటాము. ఈ లైవ్ చూస్తున్న మీ జీవితంలో మరలా అంటున్నా, ఒకవేళ నీ సమస్యల వైపు నువ్వు చూస్తున్నవేమో, యెహోవా వారిని కొట్టును స్వస్థపరచవలనని ఐగుప్తును కొట్టునంట. స్వస్థపరచాలని ఐగుప్తు వారు యెహోవా వైపు తిరగగా ఆయన వారి ప్రార్థన అంగీకరించును, వారిని స్వస్థపరచునంట. నీ ప్రతి గాయాన్ని స్వస్థపరుస్తాడు ఆయన, నీ ప్రతి సమస్యను తీసివేస్తాడు ఆయన, నీ ప్రతి బలహీనత తీసివేస్తాడు ఆయన.